నువ్వా వెంకి ఏంటి వెంకీ ఈ టైం లో వచ్చాడా నీకు మాడే బాగుంది దా చెప్తా మేము ఎదురొత్తందా అది సరిగానే నువ్వు మమ్మల్ని చూసే తలిపేసావా మామూలుగా వేసాను మామూలుగా వేసేవాడివి మేము రావడానికి ఒక నిమిషం ముందో మేము వెళ్ళి ఒక నిమిషం తర్వాత వేయాలి గాని మామూలు వేసుకోరా చిరగత్తవా బిలాలు నాకు నిద్ర వచ్చి పడుకుందామని తలిపేసుకున్నాను అయినా నా ఇంటి తలుపు నేను అడిగేసుకోవాలంటే తప్పు చేసిన కాగానే ఇంకా గేర్ సమాధానం చెప్తావా మీ ఇంట్లో పెళ్ళిడికి వచ్చిన ఆడపిల్లలు ఎదురున్నారు ఇది అమ్మాయిలు మీరు ఎప్పుడైనా యథాశాలు వేసినా విన్నారా అరుగు తలుపులు వేసావు అనవసరంగా గొడవ గొడవ మీ ఇంటి మీద పడి ఎప్పుడైనా గొడవ చేశాను వినిగారు గారు లేదు బాబు విన్నారా చెప్పు మమ్మల్ని చూసి తలుపులు ఎందుకు వేసుకున్నావు అరే మాకు అప్పించిన కూడా మమ్మల్ని చూసి ఎప్పుడు తలుపులు వేసుకోలేదు ఏం చేయాలి మరి నువ్వు ఎందుకు వేసుకున్నావు బాబు తప్పు అయిపోయింది బుద్ధి తక్కువ చేశాను చాలా అంటే మా మొఖాల మీద తలుపులు వేసేవారు ఒప్పేసుకుంటున్నాను ఒప్పుకుంటున్నాను సరే ఇప్పుడు చెప్పు మా మొఖాల మీద తలుపులేసేంత తప్పు మేము ఏం చేసేవరాని అంటున్నారు కదా వదిలేండి బాబు అదే తప్పు మేము చేసి మమ్మల్ని వదిలేయమంటే మీరు వదిలేస్తారా బిని గారు తప్పని ఒప్పుకుంటున్నాడు కదా అయ్యా ఇప్పుడు టైం పదకొండు అయింది వెళ్ళి పడుకోండి పదకొండు అయిందా కొమ్మ ఉంచాడు కదా నాకు సంబంధం ఏంటి ఉంది సంబంధం ఉంది పదకొండు గంటలకి నా క్లోజ్ ఫ్రెండ్ ఢిల్లీ వెళ్తున్నాడు ఐదు వేలు అప్పిస్తానని ఏర్పాటు రమ్మని చెప్పాడు నీ కొలలో పడి ఆ సంగతి మర్చిపోయా ఇప్పుడు నాకు జరిగిన నష్టానికి భర్తీ ఎవరు చేస్తారు మీరా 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 ఎవరు పడితే ఎందుకు చేస్తాను భర్తీ వాడి నువ్వు తప్పు ఎవరు చేసే వాడి చేస్తా అని కారణం ఈ పది మనిషి ఆ వ్యాచకరు నా మూత్రత్వాంత దీపిక బీరు రొమ్ము కలుపు కొడుకు పట్టేసింది ఏంటంటే చదువుకుంటున్నావా చదువు చదువుకో దేనేనా వెనక్కి తీసిరావడం కానీ నేను కల వెనక్కి తీసిరావడం ఎవ్వడం వల్ల కాదు టైం విలువ గురించి నువ్వు మాట్లాడటం నువ్వు ఎలా పోద్దా నాకు ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కదా మజ్జిగుంటే ఇవే మా నైని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం మజ్జిగ అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానంటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి యదవన్ నేనే దించుకోవాలి తల రాత్రి సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకి వెళ్ళేవాడు మీకు ఏ మళ్ళీ గొడవ వెళ్తావా నీ దెబ్బకి భయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారుగా టైం లో దొంగలు పడ్డారు పట్టుకోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బేవర్స్ గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి నాన్న కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరు రావడం లేదు నేనే చేశానే వాళ్ళ చూస్తున్నావు ఆ గొప్ప ఫేల్ అని అదోలా చూస్తాను వేసుకుని చదిగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాడు బాబు చిన్నప్పుడు వచ్చు నాగేనో తగి ముడిచిపోయేవారు ఇప్పుడు నచ్చట్లేదు అనగారు మీకు నేను చేస్తాను మీరు చెప్పదలుసుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్రమహాదేశి నాలుగో బాధలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగడ్ సెంటర్ లో కాసేసి నన్ను తోతానంటా సైడ్ అయిపోయి నేను ఏదో ఒకటి అవుతాను కదా ఆ జగదాంబ సౌదరి గారు చెప్పాడు జేసీ గారిని గాడు గిడు అనండి బాబు మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు నమ్మకాలు వాళ్ళవి అరా ఆ శనిగాడు సైడ్ కి వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్నగారు ఒక రూపాయలు ఇవ్వండి నెక్స్ట్ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కూతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమ్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడ ఆ జేసీ గారు పోయాక వీడు నేను బామన్ ఫీల్ అవకే అని కావాలని మాటలు కాదు అని దేవుడు కానీ ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే సరే సారీ పరప బాలి బాస్కెట్ బాల్ వాళ్ళు ఆడాలి మీలాంటి మాస్ ఉన్న కొడుకులు ఆడితే ఇలాగే ఉంటది కొడతావా అయితే నిన్ను కొడతా వాడు చూడరా చూడలేరా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి ఆట ఆడా కాని అంటున్నారా రైట్ ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మన వాళ్ళు కొడుతున్నాడ్రా వాడిని ఏదో ఒకటి చేయాలా వాడిని వదలొత్త అయ్యో ఆడపిల్లలు అంటే ఎవరికైనా దెబ్బ తగిలితే అయ్యో అంటారు మీకేమో ఎవరైనా కొడితే కామెడీ కొట్టినోళ్ళ మీ దృష్టిలో హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా వస్తాను నేను హీరోయిన్ అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఛాన్సువా అసలు వచ్చిందా నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియగా ఆడమే చేయిస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నారే వాడి బ్యాగ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నాకు గ్రౌండ్